తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఒక వ్యక్తి ఎవరైనా సరే జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా ఆ వ్యక్తి ఎప్పుడు జన్మించాడు, అలాగే సమయం కావాల్సి ఉంటుంది, ఎక్కడ పుట్టాడు అని ఈ వివరాలన్నీ కూడా కావాల్సి ఉంటుంది. మరి ఈ వివరాలన్నీ తెలియని వాళ్ళు వారి జాతకం తెలుసుకోవాలంటే ఏ రకంగా తెలుసుకుంటారు? కొంతమందికి ఏ వారంలో పుట్టామో అనేది గుర్తుంటుంది. ఆ వారం కనుక తెలుసుకోగలిగితే ఆ వారంలో ఉండేటువంటి వ్యక్తి యొక్క గుణగణాలు ఏ రకంగా ఉంటాయి, ఏ గ్రహాలు వాళ్ళకు అనుకూలించే అవకాశం ఉంటుంది, ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజిస్ట్ అలాగే వేదిక వాస్తుశాస్త్ర నిపుణులు శ్రీమతి జయప్రద గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు మంగళవారం పుట్టిన వాళ్ళకి ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారు, ఏ గ్రహ ప్రభావం వీళ్ళపైన ఉంటుంది?
తప్పకుండా. సో ఎవరికైనా జాతకంలో గ్రహ ప్రభావం కంటే వార ప్రభావం కంటే కూడా వాళ్ళ జన్మ కుండలి, పుట్టిన తేదీ, జాతకం ప్రకారంగా ఉంటాయి లక్షణాలు. వాళ్ళు ఏ రోజైతే పుట్టారో భూమి మీద ఏ టైం పుట్టారో ఆ టైంకి ఒక లగ్నం ఉంటుంది. ఆ లగ్నం బేస్ పెట్టి వీడు అందం చందం, మనుషులు బాగుంటారు బాగుండరు, కలిసి వస్తుంది కలిసి రాదు అని చెప్పడానికి ఎక్కువ లగ్నం జాతకమే. ఈ వార ఫలితాలు, వారంలో పుట్టిన అదృష్ట ఫలితాలు ఏంటంటే కొంతవరకు పనిచేస్తాయి, అన్నీ మ్యాచ్ అవ్వక కొంతవరకు మ్యాచ్ అవుతాయి. అలాగే ఇప్పుడు మంగళవారం పుట్టారు మీరు అడిగారు విషయము, మంగళవారం పుట్టిన వాళ్ళు కొంచెం కోప స్వభావం ఉన్నవాళ్ళు. మెయిన్ ఏంటంటే కొంచెం వీళ్ళు పుట్టడం అదృష్టవంతులే అనొచ్చు. ఎందుకంటే వీళ్ళు చాలా విషయాల్లో ఫ్యామిలీకి బాగా ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. బయట వాళ్ళ వాళ్ళకంటే కన్నా ఇంట్లో వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది, కొంచెం మొండితనం కూడా ఎక్కువే ఉంటుంది. ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీస్ ఇచ్చేవాళ్ళు, కొంచెం కోపం, కొంచెం మొండితనం, కొంచెం పట్టుదల, ఇంకా కొంచెం ఏంటంటే వాళ్ళు అనుకున్న మనం అనుకున్నట్టు టైంకి అయిపోవాలి, అవ్వకపోతే అది చాలా ప్రభావం అందరి మీద చూపిస్తుంటారు. సో ఇవన్నీ జనరల్గా ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సో మంగళవారం పుట్టడం అనేది ఒక అదృష్ట యోగం అయినప్పటికీ కూడా అది కుటుంబానికి అదృష్టం, వాళ్ళకి దురదృష్టం.
అయ్యో
అది. సో వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ అదృష్టవంతులు, అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళు అండగా నిలబడతారు గట్టిగా వెళ్ళి. సో అది ఏ ఎనీ అంటే ఎట్టి పరిస్థితుల్లో, అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అయినప్పటికీ, ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే కొంతమంది ఫైనాన్షియల్గా బాగున్నా బాగోపోయినా ఫ్యామిలీకి నేను ఉన్నాను అనేది నిలబడి వాళ్ళకి సపోర్ట్గా నిలబడడం మంగళవారం పుట్టిన వాళ్ళకి ఉంటుంది. కానీ వాళ్ళకి అదృష్టం ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎంత ప్రేమిస్తారో అంత ద్వేషిస్తారు, అంత మాట్లాడతారు. సో ప్రేమ ద్వేషం కలిపి ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఒక వైఫ్ని చాలా ఇష్టంగా ప్రేమగా ప్రేమిస్తారు, కానీ కోపం వస్తే ఇష్టం తిట్టేస్తారు, ఇష్టం తిడతారు. సో తన మనసులో ప్రేమ చూపించిన దానికంటే తిట్లు తిట్టినవే కదా గుర్తుపెట్టుకుంటుంది బాగా. సో అప్పుడు ఈయనకి ఏదైనా అవసరం చేయాలన్నప్పుడు మీరు అన్నీ తిట్టడం అలవాటు మీకు అన్నీ అని చెప్పి అనే భయంతో ఉంటారు. దానివల్ల వీళ్ళు వీళ్ళకి దురదృష్టం అని చెప్పింది.
అలాగే ఒక ఆఫీస్లో హార్డ్ వర్క్ చేయడం అంటే వీళ్ళే ముందుంటారు. అన్నీ హార్డ్ హార్డ్ వర్క్ చేసి మొత్తం సబ్జెక్ట్ ప్రాజెక్ట్స్ ఏవైతే అవన్నీ చేయడం వీళ్ళు ముందు చేసి చేపిస్తారు. ఏదైనా తేడా వస్తే బాస్ని ఎదిరిస్తారు. ఇక్కడ నేను కరెక్ట్ టైంకి చేశాను, మీరే చేయలేదు, మీరు ఇక్కడ వదిలేశారు అని చెప్పి వాళ్ళ పాయింట్స్ చూపిస్తారు బాస్కి. అప్పుడు ఏమవుతుంది, ఆ బాస్ అవసరమైనప్పుడు వాడుకుంటే తర్వాత వీళ్ళని వదిలేస్తారు కదా.
చలో అంతే.
సో అందుకని వీళ్ళ వీళ్ళకి మంగళవారం పుట్టిన వాళ్ళకి వాళ్ళకంటే కూడా పక్క వాళ్ళ చుట్టూ సొసైటీ వాళ్ళకి చాలా అదృష్టవంతులు వీళ్ళు, వీళ్ళకి వీళ్ళు దురదృష్టవంతులు. ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో కుజుడు కారకత్వం ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ధనానికి లోటు ఉండకుండా వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడంలో ముందుంటారు. సో వీళ్ళకి ఎవరున్నా లేకపోయినా వీళ్ళు ఒంటరి పోరాటం అయినప్పటికైనా ఎక్కడ తగ్గేది లేదన్నప్పుడు తగ్గేది లేనట్టుగా వీళ్ళు చేసి బతకగలరు. చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా రోజులు బతుకుతారు వాళ్ళు. ఒంటరి పోరాటం వాళ్ళకి చాలా ఇష్టంగానే ఉంటుంది. సో అందుకని బాగుంటుంది.
మరి అంటే ఏ వారాలు వీళ్ళకు కలిసి వచ్చే వారాలుగా ఉంటాయి? ఏ వారంలో వీళ్ళు బయటకు వెళితే, అంటే ఏదైనా మంచి పని చేయాలని అనుకునేటప్పుడు ఏ వారంలో వీళ్ళు బయటకు వెళితే వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది? ఎప్పుడు చేసుకోవాలి?
ఖచ్చితంగా వీళ్ళు బయటికి వెళ్ళే వారం అంటే వీళ్ళు గురువారం బాగా కలిసి వస్తుంది.
మంగళవారం వాళ్ళకి గురువారం కలిసి వస్తుంది.
గురువారం బాగా కలిసి వస్తుంది. సో గురువారం వీళ్ళు ఏ పని మీదైనా వెళితే అది వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఏ పనికైనా కొంతమంది పెళ్లి చూపులకు వెళ్ళొచ్చు, కొంతమంది వివాహం చేసుకోవచ్చు, కొంతమంది జాబ్లో జాయిన్ అవ్వచ్చు, అదైతే మా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా గురువారం కలిసి వస్తుంది.
సో ఏ మంచి పని స్టార్ట్ చేయాలన్నా కూడా గురువారం రోజు
చేయాలన్నా గురువారం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది కదా. సో అలాగే గురువారం పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కూడా వీళ్ళకి లైఫ్లో అదృష్టం కలిసి వస్తుంది. అది కూడా యోగం ఉంది వీళ్ళకి. సో అది కూడా బాగుంటుంది వీళ్ళకి.
సో అయితే మంగళవారం పుట్టిన వాళ్ళు వృత్తి ఉద్యోగాల్లోని ఎలా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది? ఏ రంగంలోనే బాగా రాణించగలుగుతారు?
జనరల్గా ఈ మంగళవారం పుట్టిన వాళ్ళందరూ వ్యాపారస్తులేనన్న. ఎందుకంటే వీళ్ళు ఎవరి దగ్గర ఒక మాట పడరు, ఎవరితోటి అయినా సరే మొహమాట లేకుండా మాట్లాడేస్తారు. అది ఎంతటి వాళ్ళైనా కానివ్వండి, నా మీ దగ్గర ఈ విషయం బాగాలేదండి, మీరు ఇది ఒకటి మార్చుకుంటే బాగుండేది అని చెప్తారు. సో అవతల వాళ్ళ కోపం వస్తుంది కదా ఆటోమేటిక్గా. మనం నిజమే చెప్పినప్పటికి కూడా నిజమే నిజాన్ని ఒప్పుకునే శక్తి మనకి ఎవరికీ లేదు, అందువల్ల కోపం వచ్చేస్తుంది. సో అందువల్ల వీళ్ళకి వ్యాపారాలు ఎక్కువ కలిసి వస్తే వీళ్ళన్నీ వ్యాపారాలే చేస్తారు ఎక్కువ. ఉద్యోగం చేసినా కొన్నాళ్ళే ఆ డబ్బు సంపాదించుకొని మళ్ళీ దాన్ని ఆ డబ్బుతో వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. వీళ్ళకి కొంత స్వతంత్ర నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి, స్వతంత్రంగా బతకాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అందువల్ల ఏంటంటే వ్యాపారాల్లో చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా వీళ్ళు చేస్తారు ఎక్కువగా. ఏ వ్యాపారం కలిసి వస్తాయంటే కొన్ని జాతకాల ప్రకారం కొంతమంది ఫుడ్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది, కొంతమందికి ఎలక్ట్రానిక్స్ బాగా కలిసి వస్తుంది, కొంతమంది పెట్రోల్ అవి బాగా కలిసి వస్తుంది బిజినెస్లు, ఇంకా క్లాత్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. సో వీళ్ళకి అన్ని రంగాల్లో రాణించగలుగుతారు ఏదైనా సరే. కానీ ఎక్కడైనా సరే యథార్థంగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం అలవాటు వీళ్ళకి. ఉన్నది ఉన్నట్టు చెప్పడం వల్లే వీళ్ళకి మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్. కొంత విషయాలు కొంతమంది చెప్తే అబ్బాయి ఇంత ధర్మంగా మాట్లాడుతున్నారు, నిజాయితీగా చెప్తున్నారు, సో అని మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పేస్తే ఎలాగంటే కష్టం అవుతుంది అని చెప్పి తప్పుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇది ప్లస్ మైనస్ వీళ్ళకి. పైగా వీళ్ళకి ఏదైనా కోపం వచ్చినా బాధ వచ్చినా వెంటనే బయటపడతారు.
అది వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అయినా బయట వాళ్ళతో అయినా ఎవరితో అయినా సరే ఒకలాగా అంటే వీళ్ళ ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా ఉండరు, ఎక్కడైనా ఒక ఒకేలాగా అగ్రెసివ్గా ఉంటారు వీళ్ళు.
వెరీ ఓపెన్ మైండ్గా ఉంటారు.
ఓపెన్ మైండ్, ఓపెన్ మనస్తత్వం మనం చెప్పాలంటే. మనస్తత్వం ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది, అది పెద్ద దాచుకున్న దాపరికాలు ఏమి ఉండవు, అన్నీ ఓపెన్గా ఉంటాయి. ఏ విషయం చెప్పేస్తారు, ఇది ఇలా ఉంది, ఇది నాకు నచ్చలేదు చేయకూడదు మీరు అని చెప్పేసి. కానీ ఎంత ఓపెన్గా ఉన్నా వీళ్ళ విషయాలు ఏవి ఎవరికి చెప్పరు, పర్సనల్ విషయాలు ఏం బయట చెప్పరు, వాళ్ళు అసలు ఇష్టపడరు కూడా. వాళ్ళ ఫ్యామిలీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండండి, కానీ ఆఫీస్కి వస్తే అందరితో నవ్వుతూ మాట్లాడుతుంటారు. సో ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం ఉందనేది ఈ ఆఫీస్లో ఎవరితో డిస్కస్ చేయరు, ఈవెన్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్తో కూడా డిస్కస్ చేయరు,
అంత గోప్యంగా ఉంటుంది.
అంత గోప్యంగా ఉంటుంది. వీళ్ళు నమ్మిన వాళ్ళు ఎవరంటే వీళ్ళ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెల్లో కానీ ఎవరైనా వీళ్ళకి బాగా అటాచ్మెంట్ ఉంటే వాళ్ళతో చెప్పుకుంటారు. లేదా భార్య అటాచ్మెంట్ బాగుంది, రిలేషన్షిప్ ఇద్దరికి బాగుందంటే భార్యకి చెప్తారు.
సాధారణంగా రిలేషన్షిప్స్ బాగుంటాయా వీళ్ళకి?
బాగుంటాయి నాన్న. కాకపోతే ఏంటంటే బాగుంటాయి అంటే అదృష్టం ఉంటే బాగుంటాయి, అదృష్టం లేకపోతే ఇబ్బంది పడతారు. అయినా వీళ్ళు ఏం భయపడరు, బాధపడరు, మాకు లేదని బాధపడరు, భయపడరు. అయితే అయింది లేదు లేదు పర్లేదు ఏం కాదు, నేను దేవుడితో కూడా వాళ్ళు చక్కగా అన్ని విషయాలు ఓపెన్గా చెప్పేసుకుంటారు, భగవంతుడా నాకు ఇంతవరకు చేయగలను అని చెప్పేసి. అదే వీళ్ళని ఒక అభిషేకం చేయించమని చెప్పాము అను అనుకున్నాను, శివుడికి అన్ని వివరంగా చెప్పి నీకోసం నెయ్యి తీసుకొచ్చాక నెయ్యి అభిషేకం చేస్తున్నా, పూల అభిషేకం చేస్తున్నా, నన్ను అనుగ్రహించాల్సిందే అని చెప్పి అడుగుతారు. మొహమాటం లేకుండా మాట్లాడతారు అనమాట ఒక విధంగా చెప్పాలంటే. సో మన శాస్త్రంలో అయితే అంటే మంగళవారం పుట్టిన వాళ్ళు భాగ్యవంతులని, బాగా భూములు ఇల్లు సంపాదిస్తారని, చాలా రియల్ ఎస్టేట్ రంగాల్లో వీళ్ళు రాణిస్తారని, గవర్నమెంట్ ఉద్యోగాల్లో బాగా స్థిరపడతారని, ఇలా చాలా విషయాలు. మంగళవారం పుట్టిన వాళ్ళు బంగారం లాంటి వాళ్ళ జీవితం బాగుంటుందని, సో జైవారం అని, వాళ్ళకి అన్ని పనులు విజయవంతంగా సాగుతాయని, జయిస్తారని, ఇలాంటి లక్షణాలన్నీ మనకి శాస్త్రవచనంలో ఉన్నాయి. సో ఇలా ఉంటాయి ఖచ్చితంగా. ఎప్పుడంటే జాతకంలో లగ్నం బాగుండి వాళ్ళ జాతకంలో ఉండే కుండలి దేశాలు అన్నీ బాగుంటే ఖచ్చితంగా అలా రాణిస్తారు. ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. జాతకం బాగాలేకపోతే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎదుర్కోవాల్సి వస్తుంది.
సో విద్య ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
విద్యావంతులు వీళ్ళు, బాగా పట్టుదల ఎక్కువ కదా, మళ్ళీ మొండితనం ఎక్కువ, అని చదువుతారు, బ్రహ్మాండంగా చదువుతారు. చదువు లేదు అనేది చాలా తక్కువ మంది, అదే వాళ్ళ జాతకంలో యోగం లేకపోతే చదువు అనుకోండి. కానీ మంగళవారం పుట్టిన వాళ్ళు బాగా చదువుతారు, కొంచెం బాగా మొండితనం ఎక్కువగా ఉంటుంది, ఎవరితో మాట పడరు. అమ్మాయిలు చదువుతారు, అబ్బాయిలు చదువుతారు. చదవడం అంటే ఎవరు లేరు. ఒకళ్ళు చదవలేదు అంటే అది వాళ్ళ ప్రారంధ కర్మ అంతే. అంటే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ కొన్ని కొన్ని ఉంటాయి, వాళ్ళు చదువు ఎక్కదు. సో చదువు ఎక్కకపోయినా వాళ్ళ జాతకంలో చదువు యోగం లేకపోయినా ఉండదు. కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ చదువుతారు బ్రహ్మాండంగా. చదవడం బ్యాంక్ వీళ్ళు మంచి మంచి బ్యాంక్ జాబ్స్లో వాటిలో తొందరగా వీళ్ళ పిల్లలు ఆడపిల్లలు సెటిల్ అవుతారు తొందరగా. ఆడపిల్లలందరూ ఉద్యోగాలు చేస్తారు, మగపిల్లలు మాత్రం వ్యాపారాలు చేస్తారు ఈ మంగళవారం పుట్టిన వాళ్ళు.
సో ఏ దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలని పాటించుకుంటే ఇంకా బాగుంటుంది వాళ్ళకి?
ఖచ్చితంగా ఆడపిల్లలు అయితే గణపతి ఆరాధన చేయాలన్న మంగళవారం పుట్టిన వాళ్ళు. సో గణపతి ఆరాధన చేయడం వల్ల వీళ్ళు మంచి వివాహ వైవాహిక జీవితం, అంటే వీళ్ళు పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్యం బాగుంటుంది, పిల్లలు కలిగే అవకాశం తొందరగా ఉంటుంది వీళ్ళకి, అన్నీ బాగుంటాయి. సో వీళ్ళు గణపతి ఆరాధన చేయాలి. అబ్బాయిలు అయితే ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి, అంటే కోపము స్వభావం తగ్గుతుంది.
అలా. సో వీళ్ళు గణపతిని అమ్మాయిలు, అబ్బాయిలు అయితే ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా ఆరాధించవలసిందే. తర్వాత మంగళవారం పుట్టిన వాళ్ళు అన్నదమ్ములు ఎక్కువ తిట్టకూడదు. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి.
ఆ రిలేషన్షిప్స్ బ్రేక్ అయిపోతాయి.
వాళ్ళు ఎంత బాగా చూసుకుంటే వీళ్ళకి అంత బాగా కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది వీళ్ళకి.
అమ్మ, మంగళవారం పుట్టిన వాళ్ళు ఏ రకంగా ఉంటారు అండ్ ఎలాంటి పరిహారాలు పాటించుకోవాలి, ఏ దైవారాధన చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఇంత క్లుప్తంగా వివరించినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.